భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో ఉగాది సందర్భంగా శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై మూడు వరకు కొనసాగనున్న బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కోవెలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. స్వాగత ద్వారాలతో పాటు క్యూలైన్ల నిర్మాణం చేపట్టారు. పదహారున నిర్వహించే ఎదుర్కోలు వేడుకకు భారీ స్థాయిలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో అవసరమైన సదుపాయాలను కల్పించేందుకు చర్యలు చేపట్టింది యంత్రాంగం. పదిహేడున ప్రధాన ఉత్సవమైన శ్రీరామనవమి సందర్భంగా ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మిథిలా మండపంలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. ముప్పై ఐదు వేల మంది ప్రత్యక్షంగా వీక్షించేందుకు మండప ప్రాంగణాన్ని ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించారు. ఇందులో ప్రవేశానికి టికెట్లను ఆన్లైన్తో పాటు కౌంటర్లలో కూడా విక్రయిస్తున్నారు.